ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వీడియో వచ్చేసి ఏంటంటే
Our channel.
పచ్చి అబద్ధం, పచ్చి
వినవాళ్ళే.
పచ్చ తడేం కాదు.
అబద్ధం.
టుక్కు సరసర డుబుక్కుమే.
Mittu అని పిలిచినా నేను. Mittu
అరే అట్లా అట్లా పిలుచుడు కాదురా, చేతి ఇస్తలేను నేను, నిలబడమంటున్నారా?
నిలబడ్డా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఈసారి అయితే చూసినారా ఇక చేతి
స్టార్ట్ అనుకుంటే వెనకాలకి వెళ్ళి పెడుతుండు.
ఏ చల్బేనా
ఇట్లా అన్ను. అరే నువ్వేమరా ఎందుకు పిలుస్తున్నావు
అన్నా నేనేడ పిలిచినా, నేనేడ పిలిచినా?
ఆడ పిలుస్తుండ్రా అప్పటికే. వీడియో వీడియో ఏ
అరే అన్న
మజాక్ అవుతుంది ఇద్దరికి.
అబే?
చో మీద కొడతా, కింద కొడతారా నేను కింద.
అన్న ఇడే కొట్టినావు అన్న నువ్వు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
వీడియో వచ్చేసి ఏంటంటే
వీడియో వచ్చేసి
మళ్ళీ ఏమైందిరా?
ఏమైందిరా నాయనా మళ్ళా
లాస్ట్ అండ్ ఫైనల్ చెప్దాం.
సో ఈరోజు
సో ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే
వీడియో వచ్చేసి
నాకెవరో కొట్టి. Welcome back to our channel Swag
welcome back to our channel Swag Boys
Swag Boys entertainment
Boys entertainment
entertainment కా అడ్డా.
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 సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అరే మజాక్లు ఎందుకు ఆడుతుర్రా, ఎందుకు పిలుస్తున్నావురా Dinesh?
ఏమైందన్నా
నేనే పిలిచినా ఇప్పుడు ఇప్పుడు పిలిచినా Mittu అని పిలిచినా అంటారు, పిలవాలి ఏం నేను.
ఇప్పుడు ఓడి పిలిచిండు ఇటు. అరే నువ్వు అన్ని తమాషాలు చేసుకుంటే ఏందిరా?
ఏ చేయి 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 స్టార్ట్ చేయి స్టార్ట్.
ఏమైందన్నా
సో ఈరోజు వీడియో వచ్చేసి అరే
ఏంటంటే
ఏంది
ఏమైందిరా?
ఏందిరా, అరే యాక్టింగ్ చేస్తుర్రా,
ఏం Dinesh అన్న ఊకే ఎందుకట్లా ఊకే ఎందుకట్లా చేస్తుంది Dinesh అన్న?
ఏ ఏం యాక్టింగ్ చేస్తున్నా? ఏమన్నా డాన్స్ చేస్తున్నా?
ఎందుకు చేస్తున్నావు అన్న Dinesh?
మరి ఎందుకు పిలుస్తుర్రు ఇటు నుంచి?
అరే పిలవలేరా నేను నీ పేరేమో
నువ్వు నువ్వు పిలుస్తున్నావు అబే?
ఊకే ఊకే పిలుస్తున్నా అన్న. ఏందన్న అడుగు.
ఊకే ఆడ పిలిచినా నేను అసలు?
నేను గమ్మునల్లిలోట నువ్వే పిలిచినావు, నేను చూసిన కండతోని చూసిండా అన్న.
ఏమన్నా పిలిచినా అసలు? ఏడ వినపడ్డదా వాయిస్ నీకు అసలు పిలిచినట్టు?
ఇగో ఇట్లా అన్నాడు మెల్లగా, నేను చూసిన.
మరి పిలిచినట్టు
అడుగు అన్న.
అరే యాక్టింగ్ చేయకురా బన్నీ, అన్ని ఎడ్డిపుకి యాక్టింగ్లు.
నేనేమన్నా అన్న?
ఎందుకు పిలుస్తున్నావు, ఎందుకు పిలుస్తున్నావు రా నువ్వు?
నే అరే నేను ఎందుకు పిలుస్తా?
Dinesh అన్న పిలిచిండు, Dinesh అన్న పిలుస్తుండు.
అరే అని చే అని చేతులు ఇడు, నిన్ను ఆడెట్లా పిలుస్తాడు రా? అన్ని తమాషాలు చేసుకుంటా
నేను పిలవలేరా నీ పేరు అసలు?
బా పచ్చి పచ్చి అబద్ధం,
పిలిచినా నీకు అసలు వినపడ్డదారా?
వినవాళ్ళే.
పచ్చ తడేం కాదు.
పచ్చి అబద్ధం.
టుక్కు సరసర డుబుక్కుమే.
అరే మీ బొంగుల మజాకులు ఆడకుర్రా ఈడ.
Dinesh అన్న అన్న
అరే నేనేం ఆడుతున్నారా?
మరి ఎందుకు పిలుస్తు?
క్రికెట్ కూడా ఆడతలేరా? మానేసిన క్రికెట్ ఇన్ని రోజులు అయితే
Dinesh అన్ననే అన్న పిలిచిండన్న. ఇప్పుడు
మజాక్లు ఆడుతున్నా అంటావు.
అరే ఎందు
పబ్జి కూడా ఆడుతున్నాను, అప్పుడప్పుడు ఆడుతున్నాను.
నువ్వే పిలిచినావు, ఇప్పుడు నేను చూసిన కళ్ళతోని.
అరే ఏడ పిలిచినా Mittu అని పిలిచినా నేను? పిలవలే కదా.
చేతిని విలువనికి వస్తా అరా నోరుతా.
అరే ఇట్లా ఇట్లా నిలబడరా, ఇక్కడ నిలబడు, ఇట్లా నిలబడు, ఇటు నేను ఎక్కడ నిల్చున్నా అక్కడ నిల్చోరు.
ఏ ఏంది మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా? నేను చేయలే మళ్ళా
చెయ్యలేవురా, ఇక్కడ నిల్చో, మళ్ళీ ఇట్లా ఎందుకు నిల్చోటలేవు? నేను ఎక్కడ నిల్చున్నా అక్కడ నిల్చో, ఇక్కడ నిల్చోవు, ఇటు దూరం ఉండు, ఇట్లనే ఉండు నువ్వు కూడా.
సరే చలో చలో స్టార్ట్ చేయి. రెడీ
ఎక్కువ యాక్టింగ్ చేసినావు అనుకో.
నేను అసలు ఏమన్నా నేను గమ్ముండి ఆడతా
రెడీయా?
సో ఈరోజు వీడియో వచ్చేసి,
సో వీడియో వచ్చేసి ఏంటంటే,
అరే Dinesh చేతి ఎందుకురా వెనక పెట్టినావు?
మాటలలో పెట్టి వెనకాలకెళ్ళి చే
ఇప్పుడు నువ్వే చెప్పురా.
అరే నేను చెయ్యి, నా స్టైల్ అదిరా, నా మేనరిజం అదిరా, పెట్టద్దా?
చెప్పు ఇప్పుడు, ఇప్పుడు చెప్పు
అరే నేను
అడ్డా.
అరే
ఇచ్చిన అనుకో ఇట్లా
అన్ననే చేతి వెనకాల పెట్టి నేను గమ్ముని ఇట్లా నిలబడ్డా కదన్నా.
అరే యాక్టింగ్ చేస్తురా రా?
అయ్యా నేను చేతులు ముంగడ పెట్టుకున్నా,
ఏ పెట్టినారా చేతులు?
నువ్వే ఇట్లా వెనకాల పెడితే ఇట్లా మెల్ల కవరింగ్ చేస్తున్నా అమ్మా.
అరే మజాకులు ఆడకుర్రా మీరు అన్ని, అమ్మ ఊకూకే ఏ పిలుస్తురు.
వీడియో చూసుకుందాం రా భయ్ తర్వాత. సరే వీడియో అవ్వని కానీ చెప్పు.
ఏంది ఎందుకు పిలుస్తున్నావు?
నేను ఎందుకు పిలుస్తారా నిన్ను? నేనే నీ పేరు వినబడ్డా అసలు?
ఊకే ఉన్నట్టు ఉన్న వీడియోని డిస్టర్బ్ చేస్తుండు.
Mittu అని పిలిచినా నేను? Mittu
అరే అట్లా అట్లా పిలుచుడు కాదురా, నవ్వులాట. మీరు మజాకులు చేస్తురా అబ్బే ఇద్దరు.
పిలిచిందంటున్నావు కదరా.
నేను ఎప్పుడైనా నేను డిస్టర్బ్ చేస్తానా అన్న వీడియోలలో అసలు?
ఓ హుషారులు వద్దు, నిల్చు నిల్చు.
ఏ ఏం బ్రో నా మీద చేస్తున్నావు మజాక్?
అరే చేతి ఇస్తలేను నేను, నిలబడమంటున్నారా?
నిలబడ్డా
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
మనం ఏం మజాక్ అవుతుంది నీకు?
సీదా నిల్చో. అరే కాదురా, ఇటు కోనాకు ఓడున్నాడు రా బే, నువ్వు ఉన్నావా? నీ నీ ఓడున్నాడు ఈడ? నీ దోస్తోడని ఉన్నాడా?
ఎవరు
మళ్ళీ నా మీద వేస్తుండు నిందా, ఏం తెలియదు.
నేను
ఓడని ఇంకా ఇంకో ఓడని ఈడ నిలబడ్డా?
మరి పిలిచిండంటారా?
నన్ను విలువ నీకే ఈడ నిలబడ్డా?
నేను పిలి పిలిచినా అసలు నా వాయిస్ వినబడ్డదా?
అరే
చే
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే,
వీడియో వచ్చేసి ఏంటంటే, ఏం నువ్వు ఇప్పుడు అందరినీ పిలుస్తున్నారా?
నేను విలువలే, నేనైతే విలువలే,
ఏమైంది ఏమైంది Dinesh అన్న?
నువ్వు అరిచినా ముట్టినా? ఎందుకు ముట్టినావు?
నేను ముట్టలే. ఇప్పుడు నీకు ఎట్లుంది మరి? సేమ్ నాకు కూడా అట్లానే ఉండే ఇందాక, నువ్వు కూడా ఇట్లా పిలిచినప్పుడు నాకు అట్లానే ఉంది.
ఏం చెప్పావురా? డింగి చెక్క డింగి చెక్క.
సో ఈరోజు వీడియో అవో
వన్ స్టార్ట్.
మజాక్ చేస్తున్నావు.
ఏమైంది మళ్ళా?
స్టార్ట్ అనుకుంటే వెనకాలకెళ్ళి చేత్తో చేస్తుండు, స్టార్ట్ అనుకుంటే వెనకాలకెళ్ళి
ఈసారి అయితే చూసినారా, ఈసారి అయితే చూసినారా ఇక చేతి
ఏ
పెట్టుకొని
ఇట్లా అన్ను.
చల్పోయినా మొ
ఏ చేసిందంతా చేసి ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతుండే
అరే అరే మళ్ళీ ఎందుకు పిలుస్తున్నావు రా బే?
ఊకెందుకు నా మీద అంటున్నావు మళ్ళా?
ఏం తెలియనట్టు.
మళ్ళీ ఎందుకు పిలుస్తున్నావు? ఈడు పిలుస్తున్నా మళ్ళా, ఈడు పిలిచిండా, ఈడు పిలిచిండా?
ఎందుకు? ఎవరు పిలిచిండు?
నేను పిలిచినాను
నువ్వే పిలిచినావు. అరే
అరే నువ్వేమరా ఎందుకు పిలుస్తున్నావు?
అన్నా, నేనేడ పిలిచినా, నేనేడ పిలిచినన్నా?
ఆడ పిలుస్తుండ్రా అప్పటికే. నువ్వు కానీ మాటలు నమ్మకు.
ఈడు నువ్వు ఇటు నువ్వు ఈడ నిలబడరా,
నేను నా చెయ్యి ఈడ ఉంటుందిరా అంతే. ఇప్పుడు ఈడ పెట్టుకోవాలి.
నువ్వు మధ్యలో నిలబడు,
మళ్ళీ నేను నేను అటు సైడ్ ఉన్నా కదన్నా, ఇటు నుంచి అన్నా కదన్నా నీకు తాకింది.
ఇట్లా ఇట్లా నేను ఇట్లా ఇప్పుడు నేను welcome back అని.
నువ్వు నువ్వు మధ్యలో ఉండు, నువ్వు మధ్యలో ఉండు, నువ్వు మధ్యలో ఉండు. చెప్పు, పట్టుకో. సో ఈరోజు video video వచ్చేసి ఏంటంటే,
So welcome back to our channel.
సో స్టార్ట్ చేయరు ఇక.
ఏమైందన్నా
చెప్పు చెప్పు
ఏమైంది? ఏం కాలే
చెప్పు.
చెప్పు చెప్పు
చెప్తున్నా. మన వెనకాలేమో దురదైంది అందుకే.
సో
చెప్పు చెప్పు.
సో వీడియో వచ్చేసి ఏయ్
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏ నేనైతే కాదు, నేనైతే అస్సలు కాదు.
ఏంది ఏ అరే అన్న ఈసారి ఫైనల్ అసలు ఈసారి చేస్తే మాత్రం
ఈసారి చెప్పు, ఈసారి రైట్ రా, ఫైనల్ రా చెప్పే.
ఏయ్
మళ్ళా గలీజ్ ఉంటుంది.
ఈరోజు చెప్పు. Right, three two one go.
So రేపు వీడియో రేపు వీడియో ఏయ్
అరే
అన్న వీడియో అన్న.
మజాక్ అవుతుంది ఇద్దరికి.
అయ్యా అన్న
నేను ము నేను ముట్టినా నా మీద నిందేస్తారు, మళ్ళీ ఇప్పుడు ఇద్దరు కలిసి చేస్తారు. అంటే వీళ్ళిద్దరు కలిసి చేస్తారు.
అరే
అరే అన్న
వీడియో చూసినాక తెలుస్తుంది.
కాదు, అరే అరే మళ్ళీ ఇందాక కోరు పిలిచారు, అది బి తెలుస్తుంది,
ఇప్పుడు చూద్దాం చూద్దాం వీడియోలో చూసినాక తెలుస్తుంది.
తొయ్యిర ఒరి తొయ్యిర.
అర్థమైందా? అరే
పిలవలేరా
ఇందాక ఫస్ట్
వద్దురా,
భయ్? నేను Mittu అని పిలిచినారా?
చేత్తో చేసినావు, ఏమన్నా అంటే మళ్ళా నేను
అరే
Mittu అని పిలిచినారా?
వెళ్ళిపోతూ పోయి వీడియో వద్దు ఏమొద్దు అంటాడు.
ఏంద్రా బే ఏంది
Mittu
నీ అమ్మ చెత్త నా కొడక.
అసలు ఏం లొల్లిలు ఉండే, నిలవాడు రా.
నువ్వు రారా.
ఫాల్తుగా నువ్వు నిలవాడు.
సో ఈరోజు అయితే కంటెంట్ వచ్చి ఏందన్నా
సో ఏమైంది ఆపేసిర్రు మళ్ళా.
ఏమైంది?
చెవు మీద కొడుతుండన్నా, ఈ ఈ
నేను ఎలా కొట్టినా?
నేనైతే ఏమనలే,
అన్న కొట్టిండు
ఓరా నేను ఎలా కొట్టినారా? నేను అట్టే చూస్తున్నారా
నేనేమనలే.
అన్న.
వీడియోలో?
ఏందన్నా చెవు మీద కొడుతుండన్న, అడగన్నా ఎందుకు కొట్టిండో
అయ్యే
అరే నేనేమన్నా అంటే నేను అడుగుతారా బే
చో మీద కొడతా, కింద కొడతారా? నేను కింద
అన్న, ఇడే కొట్టినావు అన్న నువ్వు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఈసారి ఎవరు ఏమన్నా? రైట్ నిలవాడు నిలవాడు.
సో అయితే ఈరోజు అయితే వీడియో వచ్చేసి ఏంటంటే,
ఏ తమాషా అవుతుందా? నన్ను నన్ను ఎందుకు పిలుస్తున్నారా? నేను
సారీ,
ఏమైందన్నా
చూసినా చేయి ముట్టినావు.
నేనే పిలిచిన, నేనే నేను ఒప్పుకుంటారా బే? మీరిద్దరు ఒప్పుకుంటలేరు అట్లా.
ఏమైందన్నా
మీరు పిలిచిరంటే ఒప్పుకుంటలేరు. నువ్వంటే నీ
ఏమైంది?
నీకు విలువలేను కాబట్టి నేను
పేరు వేసుకుంటున్నావు, నేనంటే ఈయన పేరు
నీ వల్లనే అన్ని
ఒప్పుకోను,
వేసుకుంటున్నావు.
నువ్వే ముట్టిన ఫస్ట్. ఇప్పుడు అందరు గెలుపుతురు.
ఈయనంటే ఈ నేనంటే ఈయన పేరు
ఇక ఈడే చేస్తుంది.
నువ్వు కొట్టకన్నా ఇప్పుడు వెనకాల
వేసుకుంటున్నావు, నువ్వంటే ఈయన పేరు వేసుకుంటున్నావు.
ఏడో కొట్ట చెప్పినా కింద కొడతా అని పైన కొట్టరా.
నువ్వు నువ్వంటే ఈయన పేరు వేసుకుంటున్నావు, ఈయనంటే నీ పేరు వేసుకుంటున్నావు.
నేను చేయలేను కాబట్టి నేను చేయ అంట,
అబ్బా అని అడుగురా, నువ్వు చేయలేవా? లేని
ఈ అన్ననే చేసిండు.
A few minutes later.
So ఈరోజు అయితే వీడియో వచ్చేసి
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
మళ్ళీ ఏమైందిరా?
ఏమైందిరా నాయనా మళ్ళా
ఏందన్న ఎందుకన్నా చౌకాడ ముడుతున్నావు,
నాకు నిజంగా నవ్వులాట్టుందా అబ్బే ఇద్దరికి?
అరే నా చేతులు ఏడున్నాయిరా, నా చేతులు
వీడియో చేస్తాం ఏం చేయమా?
ఇట్లా పెట్టుకున్నావు?
ఏడున్నాయి, నా చేతులు ఏడున్నాయి, నా చేతులు ఏడున్నాయి, నా
నేను అది చూస్తున్నా, వెనకాలకెళ్ళి ఇట్లా అన్నావు, ఇట్లా అన్నావు, వెనకాలకెళ్ళి
ఏడున్నాయి?
చేతులు ఏడున్నాయి.
ఈయనే ఉన్నాయి,
మళ్ళా ఎట్లా వస్తాయి నా చేతులు ఆడికి?
ఇట్లా అని వస్తాయి. ఇగో ఇది దీంతో ఇట్లా అన్నావు.
అయ్యో గివే.
అరే నేను
సో ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే,
చేసి ఏమరా నువ్వు ఇప్పుడు పిలుస్తున్నావా?
ఏందన్నా
మళ్ళీ ఏమైందిరా?
ఏ పట్టుకోరా, నేను పోతున్నా.
ఇప్పుడు మన ఇద్దరిని పిలుస్తున్నా అని
చల్
నే నేను
ఈ అన్ననే
అమ్మ ఏంద్రా ఇది?
పిలిచినారా, నువ్వు చూసినావా?
ఇప్పుడు నా చెవు మీద కొట్టిండు.
ఊకే
అరే అవన్నీ కాదురా.
నన్ను పిలిచినా భయ్, నడు చలో లాస్ట్గా
అరే ఇప్పుడు స్టార్ట్ చేయరురా, ఇప్పుడు స్టార్ట్ చేయరురా అభి.
అయ్యన్నా మంచి వీడియోని పాడు చేస్తున్నావు అన్న.
ఇగో సరేనా?
వీడియో టైం అంతా వేస్ట్ చేస్తుంది.
సో ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే,
విషయం ఏంటంటే
ఏందన్నా ఏందన్నా ఏంది
నేనైతే కాదు, నేనైతే కాదు,
నేను చూడలే అనుకుంటా
ఏంది
నేనైతే కాదు, నేనైతే అస్సలు కాదు,
ఇంకోసారి.
అడ్డా ఏంది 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 చెప్పు.
నేనైతే అస్సలు కాదు,
మిట్టన్ అన్నాడు, మిట్టన్ మిట్టన్ అన్నాడు,
నేనైతే అస్సలు. అరే నువ్వు
ఊకే మజాక్ చేయకు, నేను చూస్తే నాకు నవ్వు వస్తుంది రా భయ్, కొట్టబుద్ధి కూడా అవుతలేదు.
మిట్టన్ అన్నాడు, మిట్టన్ అన్నాడు. నేను అనలే, నేను అనలే, నేను అనలే, నేను అనలేను. అర్థమవుతుందా?
ముట్టిందైతే నువ్వే నాకు చేయి కనబడ్డది, నేను చూసి
నేను ముట్టలేను. అయ్యా అంటే నా చేయకుండా ఉందా?
అరే నేనైతే ముట్టలేరా Dinesh, నేను
మధ్యలో మిట్టన్న లేడా? ఆ మధ్యలో మిట్టన్న
నువ్వు నీకు ఉంది
ముట్టలేరా, నేను
లేడా?
నెక్స్ట్. ఆవు
ముట్టలేరా,
మధ్యలో మిట్టన్న లేడా?
నువ్వు కూడా ముట్టు
నేను నేనైతే ముట్టలే, నేనైతే
ఎందుకు కొట్టినావు అన్న మళ్ళీ ఇప్పుడు? ఎందుకు కొట్టినావు?
చెప్పినా పైన కొట్టరని
నేనైతే ముట్టలేరా.
ఇప్పుడు ఎందుకు కొట్టినావు?
అరే
ఇప్పుడు
నేను కొట్టాను రా పైన.
నేనైతే అస్సలు ముట్టలేరా.
ఎందుకు కొట్టినావు?
అరే నేనైతే నిజం చెప్తాను, నేనైతే అస్సలు ముట్టలే, ఎవరిని ముట్టలే, రైటా?
టైం అంతా వేస్ట్ అయిపోయింది.
టైం మొత్తం వేస్ట్ అవుతుంది అన్న Dinesh అన్న వల్లనే మొత్తం.
ఏ టైం వేస్ట్ చేస్తారు పోరా ఓ మీ ఇద్దరు వల్లనే.
ఉంటుంది సేవ్ చేసి
నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో నేను చూపిస్తాను, అర్థమైందా?
ఏం చూపిస్తావు?
వద్దు వద్దు,
మీరిద్దరే
చీ, నేను అట్లా అంటే కాదు, అట్లా చూడ నేను ఎవరిది ఆడతాను.
కాపీరైట్ పడుతుంది, కాపీరైట్ పడుతుంది, కాపీరైట్ పడుతుంది మళ్ళా.
లాస్ట్ అండ్ ఫైనల్ చెప్దాం.
సో ఈరోజు
సో ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే,
ఈరోజు
నాకెవరో కొట్టిర్రు అన్నాడా?
నేనైతే ఎవరిని కొట్టలే, నేనైతే ఎవరిని కొట్టలే, ఆపకు, నేను ఎవరిని కొట్టలే, నేనైతే ఎవరిని కొట్టలే, నేనైతే ఎవ్వరిని కొట్టలే,
నాకెవరో కొట్టిర్రు అన్నాడా?
వేసేసాడు.
నేనైతే ఎవ్వరిని కొట్టలే.
నెక్స్ట్ ఇయర్ అంట చూపిస్తా అంట, ఈ వీడియో రిమూవ్ అయిపోతుంది నాకు తెలియదు.
ఏమో చూపిస్తాడంట, చూపించకపోతే. అమ్మో.